మాకు ఆలోచన ఏంటి అని అంటే ఫర్టిలైజర్ వేస్తామంటే పది రోజులకే మళ్ళీ మళ్ళీ ఏమేస్తాం మళ్ళీ ఏమేస్తాం అని అడుగుతున్నది.
హ్మ్.
పురుగు మందులు ఎక్కువైపోతున్నాయి. నాన్ క్వాలిటీ పండిస్తే ఎంత పండించినా కూడా లేబర్కు, ఖర్చులకు, ట్రాన్స్పోర్ట్కు దానికే సరిపోతుంది.
అవును. కరెక్ట్. కరెక్ట్.
స్టార్టింగ్ చేసినాడు ఇంత గ్రీనిష్ లేదు, ఇంత బలంగా లేదు మొక్క.
హ్మ్.
రెండోది ఏంటిది అని అంటే పడిపోతుందా అని అంటే మళ్ళీ పల్లాకయ్యి ఏం పడిపోతలేదు, అదే గ్రాడ్యువాలిటీగా ఉన్నది.
హ్మ్. హ్మ్.
అప్పటికి ఇప్పటికి చూసిన దాంట్లో ఈ మచ్చలు కూడా తగ్గినాయి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. తగ్గింది. ఓకే. ఓకే.
సరే నల్లి
ఓకే.
టూ మంత్స్ నుంచి సిస్టమేటిక్గా అనుకున్నాం ఏంటంటే గడ్డి మందు కొట్టడం ఒకటి బంద్ చేయాలి, రెండోది ఫర్టిలైజర్ వేయటం ఒకటి బంద్ చేయాలి.
హ్మ్. అవును. హ్మ్.
ఏదన్నా వేస్తే ఆర్గానిక్ వేయాలి. వేసిన కాడికి పండిన కాడికి నాలుగు పండ్లు పండినా మంచిగా పండితే మంచి రేట్ వస్తే మనకేమన్నా మార్కెట్లో వాల్యూ వస్తేనే ఇదవుతుంది.
Very good decision sir. Value వస్తుందని.
కొంచెం అతి ఆశ అనుకోవాలో ఏమనుకోవాలో కానీ ప్రతి దాన్ని ఎక్కువ వాడి ఎక్కువ దెబ్బతిన్న దాంట్లో నేనే ఉన్నా అనుకుంటారు.
హ్మ్.
కాకపోతే అందరు ఏమనుకుంటారు అని అంటే ఆయనకేమైంది, ఆయన బాగానే ఉన్నాడు అని అనుకుంటారు.
గ్రామ బజార్‌కి వచ్చేదానికి కారణం ఏంటి సార్?
అంటే మాకు ఆలోచన ఏంటి అని అంటే ఫర్టిలైజర్ వేస్తామంటే పది రోజులకే మళ్ళీ మళ్ళీ ఏమేస్తాం మళ్ళీ ఏమేస్తాం అని అడుగుతున్నది.
హ్మ్. హ్మ్.
పురుగు మందులు ఎక్కువైపోతున్నాయి, కొట్టుడు పురుగుడు ఎక్కువైపోతున్నది, ఫర్టిలైజర్ కాస్ట్ పెరిగిపోతున్నది, చాలా విపరీతంగా కాస్ట్ పెరిగిపోతున్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఉంటున్నదా అని అంటే మళ్ళీ ఒక నెల రోజుల తర్వాతనే మళ్ళీ ఏమేస్తాం అని ఎదురు చూస్తున్నది పరిస్థితి. ఓసారి న్యూట్రియన్స్ అంటాము, ఓసారి ఎన్పీకేస్ అంటుంటాము, ఇక తర్వాత మైక్రోన్యూట్రియన్స్, ఇవన్నీ కొట్టుకుంటూ కొట్టుకుంటూ పోతున్నాం.
హ్మ్. హ్మ్.
కానీ రేటే ఇది ఖర్చే పెరుగుతున్నది కానీ ఆదాయం అయితే వస్తలేదు.
మనది వాడాలి అనేది నమ్మకం ఎప్పుడు కలిగింది సార్? ఎవరితోనో మాట్లాడారా? ఇంకా తోటి రైతు ఎవరైనా చెప్పారా?
ఎవరితో అంటే ఏ వెంకటరెడ్డితో మాట్లాడాను.
ఆ!
వెంకటరెడ్డితో మాట్లాడితే మైక్రోన్యూట్రియన్స్ ఎన్పీకేస్ వేయాల్సినంత ఇది లేదు, సరే ఎప్పుడు చూసినా గ్రీనిష్గా ఉంటుంది మొక్క. మా ఆలోచన ఏంటి అని అంటే సైజు బాగా వచ్చిన దానికి క్వాలిటీ వచ్చిన దానికే రైతుకు డబ్బులు మిగులుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాన్ క్వాలిటీ పండిస్తే ఎంత పండించినా కూడా లేబర్కు, ఖర్చులకు, ట్రాన్స్పోర్ట్కు దానికే సరిపోతుంది.
అవును. కరెక్ట్. కరెక్ట్.
అయితే దీనివల్ల క్వాలిటీ వస్తున్నది, సైజు వస్తున్నది అని అంటున్నారు కాబట్టి ఖచ్చితంగా దీంట్లోకి మారదాము అని మే ఫస్ట్ నుంచి మేము మారడం రెండు నెలలే అయింది మేము వాడబట్టి మాట.
ఆ! అంటే ఒకటి అచ్చా! అంటే రెండు నెలల రెండు నెలల నుంచి మీరు ఆ! ఓకే సార్. ఏ మీరు ఎక్కడెక్కడ వాడారు? అంటే మొత్తం వాడారా? అక్కడ మొత్తం వాడారు.
మొత్తం వాడాము. మేము వాడింది ఏమైనా గ్రోత్ ఫిట్టేను. ఒక పది పది లీటర్లు స్ప్రే చేశాము, పది లీటర్లు గ్రోత్ ఫిట్ ఎక్కించినాము, మళ్ళీ పది లీటర్లు గ్రోత్ ఫిట్ ఫోర్ డేస్ బ్యాకే కొట్టాము.
ఓకే. హ్మ్. హ్మ్. అంటే మీకి ఇప్పుడు ఫోర్ డేస్ ముందర కొట్టిన తర్వాత మీకేమైనా మార్పు కానీ కలర్ చేంజ్?
ఆ మార్పు అని అంటే మేము మేము స్టార్టింగ్ చేసినాడు ఇంత గ్రీనిష్ లేదు, ఇంత బలంగా లేదు మొక్క.
హ్మ్.
మొక్కలో కొంచెం యాక్టివేషన్ ఎక్కువ వచ్చింది చూస్తుంటే దినం దినం. రెండోది ఏంటిది అని అంటే పడిపోతుందా అని అంటే మళ్ళీ పల్లాకయ్యి ఏం పడిపోతలేదు, అదే గ్రాడ్యువాలిటీగా ఉన్నది.
హ్మ్.
అయితే మాకు దీని గురించి సరిగా తెలియదు కాబట్టి మేము ఒకటే అనుకున్నాం ఏంటంటే నెల రోజులకు ఒకసారి డోస్ ఇద్దాం, ఏది గ్రోత్ ఫిట్ ఎలా ఉంటుందో చూద్దాం, ఒక ఒక సిక్స్ మంత్స్ ఒక సిక్స్ మంత్స్ నెల రోజులల్లా ఒక ఒక సిక్స్ మంత్స్ చేసిన తర్వాత అది ఎట్లా ఉంటున్నది, పూత పూసేదానికి యాక్టివ్ వస్తున్నదా, కాయ డెవలప్మెంట్ అయితే యాక్టివ్ వస్తుందా, మొక్క పెరుగు పెరుగుదలకి యాక్టివ్ వస్తుందా, అవన్నీ గ్రహించిన తర్వాతనే మేము ఫుల్ ఫ్లెడ్జ్లో తీసుకుందాం అనుకున్నాం.
హ్మ్. హ్మ్. ఒక ఎక్స్‌పెరిమెంట్ చేస్తాం. అవును. అవును. Correct sir.
కానీ కాకపోతే ఏంటి అంటే ఇప్పుడు ఈ మధ్యన మేము మేము అనుకున్నది ఏంటి అంటే టూ మంత్స్ నుంచి సిస్టమేటిక్గా అనుకున్నాం. ఏంటంటే గడ్డి మందు కొట్టడం ఒకటి బంద్ చేయాలి, రెండోది ఫర్టిలైజర్ వేయటం ఒకటి బంద్ చేయాలి.
అవును,
ఏదన్నా వేస్తే ఆర్గానిక్ వేయాలి, వేసిన కాడికి పండిన కాడికి నాలుగు పండ్లు పండినా మంచిగా పండితే మంచి రేట్ వస్తే మనకేమన్నా మార్కెట్లో వాల్యూ వస్తేనే ఇదవుతుంది.
very good decision sir. Value వస్తుందా?
అయితే కేజీకి నాలుగు కాయలు పోయిన దానికి మంచి రేట్ వస్తుంది, కేజీకి పది కాయలు పోయిన దానికి మంచి రేటు రాదు.
అవును, అంటే మంచి decision sir.
కాబట్టి అదొక దా ఆ ఉద్దేశంతో నేను ఇందులో దిగాను.
I we have to appreciate and say okay.
Success అయితే నా కానా అంటే ఇంకో వన్ ఆర్ టూ మంత్స్ తర్వాత క్రాప్ తెంపినప్పుడు వచ్చినాక అప్పుడు రిజల్ట్, ఫైనల్ రిజల్ట్ అని అనేది అప్పుడు చెప్పగలుగుతాను.
వస్తుంది, అప్పుడు రిజల్ట్ చూస్తాం సార్.
కానీ ఇప్పటి వరకు అయితే మాత్రం మంచిగానే అనిపిస్తున్నది నాకు.
అవును అవును, ఓకే,
కాయ చూస్తే కొంచెం ఇంకా చుక్క అనే ఈ చుక్క అనేది చాలా ఎక్కువ ఉండే, చుక్క కొంచెం కంట్రోల్కి వచ్చేసింది వాస్తవంగా.
కంట్రోల్
ఈ ఇగో ఈ ఇవి కూడా ఈ మచ్చలు కూడా కొద్దిగా తగ్గినాయి. ఏది అప్పటికి ఇప్పటికి చూసిన దాంట్లో ఈ మచ్చలు కూడా తగ్గినాయి.
ఓకే, తగ్గింది. ఓకే ఓకే ఓకే.
సరే నల్లి. అయితే రెండోది ఏంటంటే టూ మంత్స్ నుంచి ఇది ఎప్పుడైతే వాడినామో అప్పటి నుంచి మనము ముడతకు కానీ దీనికి ఫర్టిలైజర్ వేసినప్పుడు మనకి ఇగురు వచ్చింది అని అంటే ఖచ్చితంగా అవి కొట్టాల్సిందే. క్యూరోక్రాన్ ప్లస్ కాన్ఫిడార్ కెమికల్ కంటిన్యూ కొడుతుండాలి.
కెమికల్ కొడుతుండాలి కంటిన్యూస్లీగా కొడుతుండాలి.
కానీ ఈ సంవత్సరం మాత్రం ఈ రెండు నెలల నుంచి మాత్రం కొట్టలేదు, కొట్టకుండానే ఈ రేంజ్లో వచ్చింది.
ఓకే,
నా ఆలోచన ఏంటి అని అంటే ఫర్టిలైజర్ వేస్తే ఏమవుతున్నది అని అంటే తొందరగా మ్యాచ్యూరిటీకి వచ్చేసి ట్రిప్ అయిపోతున్నది పంట. అయితే ఇది ఒక ఎక్కువ అవసరం లేదు, ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్గా సెప్టెంబర్ పదో తారీఖు వరకు కాయలు కాస్తే కాయలు కోస్తే ఒక రేట్ వస్తుంది, ఆగస్టులో కోస్తే ఒక రేట్ వస్తుంది. అయితే ఆగస్టులో కోసే కాయ ఏంటి అని అంటే ఫర్టిలైజర్ తోటి ఇస్తేనేమో ఇమీడియట్లీ ఎక్కువ రాలిపోవడము ఇది ఎక్కువ జరుగుతుండే. రాలిపోతున్నప్పుడు ఆటోమేటిక్ ఎమ్మటే బేర్కు అమ్మేస్తుంటాం మనం. అయితే అది రాలిపోకుండా పట్టుకొని అదే విధంగా ఉండి సైజు క్వాలిటీ వచ్చి అది తొమ్మిది నెలలు అది సిస్టమేటిక్గా ఉంటే తొమ్మిది నెలల దాకా మోయగలుగుతుంది కాయను.
అవును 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 అవును
కానీ ఫర్టిలైజర్ ఎక్కువయ్యి మనం చేసి ఇది ఇస్తుంటే ఏమవుతున్నది అంటే ఏడు ఎనిమిది నెలల్లోనే డ్రాపింగ్ కావడం ఎక్కువ మొదలు పెడుతున్నది.
అవును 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 sir, correct.
అది కూడా అవుతుందా ఎలా ఉంటుంది అని ఎక్స్పెరిమెంటల్గానే నేను చేయాలని అనుకున్నాను.
Very sir, this is a right decision.
అది
మీరు తీసుకునేది రైట్ డిసిషన్.
కొంచెం అతి ఆశ అనుకోవాలో ఏమనుకోవాలో కానీ ప్రతి దాన్ని ఎక్కువ వాడి ఈ ఎక్కువ దెబ్బతిన్న దాంట్లో నేనే ఉన్నా అనుకుంటారు. కాకపోతే అందరు ఏమనుకుంటారు అని అంటే ఆయనకేమైంది ఆయన బాగానే ఉన్నాడు అని అనుకుంటారు. కానీ
అవగాహన వచ్చే లోపల కొద్దిగా మనం కోల్పోతాం సార్.
కోల్పోతున్నాం, అది మెయిన్ పాయింట్. ఇగో ఈ చెట్టు కూడా ఎక్కువ పోసాను, గ్రోత్ తిప్పుకున్నది చెట్టు మంచిగా. ఇక నేమ్ జాబ్ వాడిందేమో అక్కడ ఉన్నది ఇంకోటి. ఎంత టైం వరకు పని చేస్తుంది, ఎంత ఈల్డింగ్ వస్తున్నది అన్న దాని మీద వేరీ చేసుకోవాలి, మనం ఇంపార్టెంట్ అయింది అది.
అవును,
ఈ రెండు కొమ్మలు ఉన్నాయి, వాటిని తీసేపిద్దాం అనుకున్నా. అయితే ఏమన్నారు అంటే మొదలైతే అట్లనే ఉంచురు అన్నబట్టికి ఉంచినాము.
ప్రూవ్ చేసిన తర్వాత
దీనికి నింజా పోసినాం. పోస్తే ఇదైతే నిలబడ్డది. వస్తుందా రాదా అనేది ఎక్స్పెరిమెంటల్గానే ఉంచుకుందామని అనుకున్నాం. సరే తీసేసి కూడా ఏమి
ఉంచండి సార్, ఉంచండి, వద్దు ఇంకా తీయొద్దండి. దీంట్లో ఇక్కడ ఉంటుంది అనుకోండి పసరా, ఏమన్నా వస్తే ఇక్కడ నుంచి చిగురు, అంటే అక్కడ పచ్చిదనం ఉందనుకోండి సార్, అది అక్కడి నుంచైనా వస్తుంది.
అదే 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 సరే అది ఏదైనా కానీ నాలుగు రోజులు అయితే చూద్దాము అని ఉంచినాము.
ఉండి ఉండి ఇది ఇప్పుడు టూ మంత్స్ అయింది కదా సార్.
కానీ పోసాను అంటే టూ మంత్స్ కాలేదు, ఫార్టీ డేస్ అట్లా కావచ్చు. పోయిన సంవత్సరమే ట్వెల్వ్ టన్స్ వచ్చేది, ఫస్ట్ క్రాప్ కాబట్టి ట్వెల్వ్ టన్స్ వచ్చేది.
ఓకే
దీన్ని వాడడం వల్ల ఏంటంటే మేము గ్రహించగలిగేది ఏంటి అని అంటే క్రిమికీటకాలు ఎక్కువ ఆశించకుండా ఫ్రెష్ ఫ్రూట్ రావాలన్నదే మా కోరిక. అది మార్కెట్లో మార్కెట్లో రేటు ప్లస్ రేటు రావాలి అని అన్నది ఆలోచన.
కరెక్ట్ సార్, ఆశిస్తాం మనం మంచిగా రావాలి అని రా.
ముప్పై వేలు అమ్మొచ్చు, ఇరవై వేలు అమ్మొచ్చు.
అవును
బాలేని కాయలు పదివేలకు అమ్ముడుపోతాయి, మంచి కాయలు అయితే ముప్పై వేలకు అమ్ముడుపోతాయి.
అవును సార్,
అయితే ఆ రేషియోలో మనకేమన్నా లాభం జరగాలన్నది ఆలోచన తప్ప వేరేదేం లేదు.
హండ్రెడ్ పర్సెంట్ సార్.
మళ్ళీ ఏంటి అని అంటే మేము వేసే కాడికి వేసి అక్టోబర్లో మళ్ళీ మేము ఫ్లవరింగ్ రావాలి తీసుకురావాలన్నది మా కోరిక. ఎందుకంటే అక్టోబర్లో ఫ్లవరింగ్ వస్తేనే మేలో కాయలు దిగుతాయి. మేలో కాయలు దిగినప్పుడైతేనే మార్కెట్లో రేట్ వస్తుంది వచ్చేస్తుంది.
Correct.
అయితే జనరల్గా ఏంటి అని అంటే అక్టోబర్లో ఫ్లవరింగ్ రావాలి, తప్పింది అని అంటే మళ్ళీ జనవరి లాస్ట్ వీక్లో ఫ్లవరింగ్ రావాలి, వచ్చి ఆ కాయ ఆగాలి.
నిలితే అప్పుడు నిలబడింది అనుకో.
అప్పుడు మళ్ళీ ఏమవుతుంది అని అంటే అక్టోబర్లో కాయ దిగుతుంది, మళ్ళీ సెప్టెంబర్ అక్టోబర్లో కాయ దిగుతుంది.
అవును అవును
అప్పుడు ఇన్ టైమ్గా పండించినప్పుడు మాత్రమే లాభాలు వస్తాయి.
అవును అవును, టైమింగ్ కరెక్ట్గా ఉండాలి.
ఈ యాజిటీగా టైమింగ్ కరెక్ట్గా ఉండాలి.
అవును.